నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఇట్లా మూడు పార్టీల అలయన్స్ విజయవంతమైంది. అంటే సూపర్ హిట్ పేరుగా కనిపిస్తుంది ఆ పొలిటికల్ పార్టీస్. సో ఇప్పుడు ఈ ఇండియా కూటమిలో ప్రజలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి 164 సీట్లు, 22 ఎంపీ సీట్లు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఘన విజయాన్ని కట్టబెట్టేటువంటి పరిస్థితి. మరోవైపు పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీతో కలిసి పోటీ చేయడంతో జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ అత్యంత దారుణంగా ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయింది. ఇప్పుడు ఇదే ఫార్ములాని తమిళనాడులో కూడా అనుసరించే ప్రయత్నంలో బీజేపీ అధిష్టానం ఉందట. అందుకని ఇప్పుడు రంగంలోకి అమిత్ షా దిగిన తర్వాత లెక్కలు మారుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అంటే 2023లో విభేదాల కారణంగా విడిపోయినటువంటి బీజేపీ ఏఐడిఎంకే మళ్ళీ కలవటం ఇప్పటి తమిళ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. ఇది దేశవ్యాప్తంగా కూడా బీజేపీ వ్యూహానికి, బీజేపీ చేస్తున్న ఎత్తుగడల మీద చర్చలు జరుగుతున్నాయి. అంటే 2026లో అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకే నేతృత్వంలోని సెక్యులర్ ప్రోగ్రెసివ్ అలయన్స్ను ఓడించాలన్న లక్ష్యంతో అమిత్ షా ఇప్పుడు పళనిస్వామికి కొంత మాట్లాడి చర్చలు జరిపి కొంత 20వ తారీఖు మొదటి భేటీ జరిగింది. ఆ భేటీలో పొత్తు కొంత పునరుద్ధరణకు బలమైనటువంటి సంకేతాలు వచ్చాయి. అయితే ఇప్పుడు పొత్తు విషయం మాట్లాడుకుంటే ఏఐడిఎంకే బీజేపీ పొత్తు పెట్టుకోవడం ద్వారా ఖచ్చితంగా బీజేపీ తమిళనాడులో లబ్ధి జరిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే అక్కడ తమిళనాడు రాజకీయాలు కొంత ఆసక్తికర సందర్భాలు పొలిటికల్గా అక్కడ మారుతున్నటువంటి నేపథ్యం. ఒకవైపు ఏఐడిఎంకేతో బీజేపీతో పొత్తు అధికారికంగా ఖరారైనటువంటి సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తుంది. అంటే 2023లో జరిగినటువంటి చేదు పరిణామాల తర్వాత, చేదు అనుభవాల తర్వాత ఏఐడిఎంకే బీజేపీ పొత్తు తెగిపోయింది. అయితే తాజాగా చెన్నైలో కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా నేరుగా ఏఐడిఎంకే ప్రధాన కార్యదర్శి పళనిస్వామితో సమావేశమై పొత్తును అధికారికంగా ప్రకటించారు. మరి 2026లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా డిఎంకే కూటమి ఎదుర్కొనేందుకు ఇదొక మంచి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయంగా కూడా చెప్పొచ్చు. అయితే వైఫల్యాల తర్వాత గుణపాఠం కూడా నేర్చుకుంది బీజేపీ అని ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ఒకటైనటువంటి నేపథ్యంలో స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఏఐడిఎంకే వేరువేరుగా పోటీ చేయడంతో డిఎంకే ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి భారీ విజయాన్ని సాధించింది. ఇక ఏఐడిఎంకే కూడా చాలా నియోజకవర్గాల్లో డిపాజిట్ కోల్పోయింది. ఆ ఫలితాలు దారుణంగా రెండు పార్టీలు స్పష్టంగా తెలుసుకున్న విషయం ఏంటంటే విడివిడిగా పోటీ చేస్తే డిఎంకేని ఓడించడం అసాధ్యమని గమనించి ఈ నేపథ్యంలో ఇప్పుడు రాజకీయ అవసరాలు, భవిష్యత్తు గెలుపు సాధ్యం చేసే దిశగానే కూటమిగా ఎన్డీఏ మళ్లీ రూపుదిద్దుకుంటుంది తమిళనాడులో. ఈసారి కేవలం ఎన్నికల ఒప్పందమే కాకుండా బీజేపీ తమిళనాడు నేతృత్వంలో మార్పులు చేర్పులు చేస్తూ కొంత నాగేంద్రను కూడా రంగంలో దించింది. నాయనార్ నాగేంద్రని బీజేపీ అక్కడ అధ్యక్షుడిగా కూడా తమిళనాడులో కొంత ప్లేస్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరైతే అక్కడ మాజీ ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారిగా, పోలీస్ అధికారి ఇప్పుడు ఉన్నాడో ఆయన్ని కేంద్రంలోకి ఒక కొత్త పదవి తీసుకొచ్చేలాగా కూడా తీసుకెళ్తారు. అంటే ఇప్పుడు నాగేంద్రన్ అక్కడ తమిళనాడు బీజేపీ అధ్యక్ష బాధ్యతలు కొంత ఇచ్చి అక్కడ పార్టీ ఆఫీస్లో ఆయన ఒక్కరే నామినేషన్ వేసినటువంటి నేపథ్యంలో ఆయన ఎన్నిక దాదాపుగా ఖరారైపోయినట్టు అధ్యక్షుడిగా. సో ఇప్పుడు గతంలో ఎవరైతే అన్నామలై ఉన్నారో ఆయన గత 2 రోజుల క్రితం కొద్దిగా రాజీనామా చేయించడం, ఆయనకు ఆయన రాజీనామా ప్రకటించడం, పొత్తుల వ్యవహారం నేపథ్యంలో ఆయన్ని కొంత పక్కకు జరిపి పార్టీకి కొంత అనుగుణంగా ముఖ్యంగా ఉన్నటువంటి నాగేంద్రాన్ని ముందుకు తీసుకొచ్చింది హైకమాండ్. సో ఇది ఖచ్చితంగా పళనిస్వామికి అనుకూలంగా ఉండే వ్యక్తిగానే స్పష్టంగా అర్థమవుతుంది. అంటే అన్నామలైకి ఈపీఎస్కి అంటే పళనిస్వామికి మధ్య కొంత విభేదాలు ఉన్నటువంటి నేపథ్యంలో శాంతియత్నం చేసి ఇప్పుడు ఆయన్ని పక్కన జరిపి తన పదవిలో ఉన్నప్పుడు ఏఐడిఎంకే తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు అన్నామలై. అయితే ముఖ్యంగా ద్రవిడియన్ ఉద్యమ నాయకుడు అన్నాదురై పైన అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేసి వివాదంలో చిక్కుకున్నారు. అదే సమయంలో ఈపీఎస్ కూడా బీజేపీని వేస్ట్ లాంగ్వేజ్గా అభివర్ణించారు. సో ఈ వ్యాఖ్యలు పార్టీ వీడిపోవడానికి ముఖ్య కారణాలుగా నిలిచినప్పటికీ ఇటీవల అన్నామలై ఎడప్పాడి అన్నయ్య అంటూ కూడా మాట్లాడటం, బీజేపీ నేతలు బహిరంగంగా పొత్తును స్వాగతించడం సంబరాలను మెరుగుపరిచే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మరోవైపు ఇక్కడ వాస్తవానికి తమిళనాడులో బీజేపీ గెలుపును అక్కడ విజయ్ పార్టీ ఎవరైతే హీరోగా ఉన్నారో ఆయన ఖచ్చితంగా నిర్దేశించే అవకాశాలు కనిపిస్తున్నాయని చాలామంది రాజకీయ విశ్లేషకుల యొక్క భావన. ఎందుకంటే అక్కడ తమిళ వెట్ర కలిగం ఏదైతే విజయ్ పార్టీ పెట్టాడు, ఇప్పటివరకు సస్పెన్స్గా ఉన్నటువంటి అంశం ఏంటంటే అక్కడ పార్టీ అధినేత విజయ్ తీసుకున్నటువంటి నిర్ణయం. ఆయన పార్టీ తొలి అసెంబ్లీ ఎన్నికలు అనూహ్యంగా 5% ఓట్లు పొంది అవకాశం ఉందని అంచనా వేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా కూడా అయితే విజయ్ ఇప్పటికీ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ద్రవిడియన్ స్టాండ్లోనే ఆయన ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ లాగా విజయ్ పార్టీ తమిళనాడు ఎన్నికల్లో ఆయా పార్టీలు కూటమిలు జయాపజయాలను ఖచ్చితంగా విపరీతంగా ప్రభావితం చేయగలరు. అంటే ఒకవేళ విజయ్ కనుక ద్రావిడ్ స్టాండ్కే కట్టుబడి బీజేపీకి అన్నా డిఎంకే కూటమికి వ్యతిరేకంగా పోటీ చేస్తే ఈ ప్రభావం అధికార డిఎంకే పార్టీపై స్పష్టంగా పడుతుంది. అప్పుడు అధికార పార్టీ ఓట్లతో ఖచ్చితంగా చీలిక వస్తుంది. దీంతో డిఎంకే ఓట్లు శాతం తగ్గిపోతుంది. అది ఖచ్చితంగా అన్నా డిఎంకేకి అట్లాగే బీజేపీ కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలా కాకుండా చివరి క్షణంలో విజయ్ కనుక ఒకవేళ అన్నా డిఎంకేకి బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్తే అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు కొంత బలపడటంతో పాటుగా విజయ్కు ఉన్నటువంటి 5% యువత ఓట్లు కూడా ఈ కూటమి కొంత విజయ అవకాశాలు మారే అవకాశాలు. మొత్తంగా చూస్తే విజయ్ ఏ స్టాండ్ తీసుకున్నా ఖచ్చితంగా అన్నా డిఎంకే డిఎంకే పొత్తుకే ప్రయోజనకరంగా కూడా మారే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా చెప్పాలంటే ఖచ్చితంగా విజయ్ పార్టీ పెట్టడం అన్నా డిఎంకే కలిసి వచ్చే అంశంగానే స్పష్టంగా అనిపిస్తుంది. సో మొత్తం మీద ఇప్పుడు పొత్తు పెట్టుకోవడం, వ్యూహాత్మకంగా తమిళనాడులో అమిత్ షా రంగంలో దిగటం, ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఇప్పుడు స్పష్టంగా అక్కడ అధికారం సొంతం చేసుకుని స్టాలిన్ని గద్దె దింపాలనే లక్ష్యంతో ముందుకు కదులుతున్నట్టు తెలుస్తుంది. For more videos please watch hashtag.